Shri మహాగణాధిపతియే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ మేషరాశి జాతకులకు వీరి జీవితంలో జరగబోయేది ఇదే. గ్రహాలలో జరిగేటటువంటి మార్పుల వలన వీరి జీవితంలో ఊహించని పెను మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ఆ శివయ్య అనుగ్రహంతో ఈ రాశి వారికి లక్ష్మీ కుబేర యోగం అనేది సిద్ధించబోతూ ఉంది. వీరి జీవితంలో ఇప్పటి వరకు అనుభవించిన కష్టాలు, బాధలు తొలగిపోతాయి. ఈ రాశి జీవితంలో సంతోషాలను కలిగించే శుభవార్తలు వినబోతూ ఉన్నారు. అయితే ఈ రాశివారు ఎటువంటి ఫలితాలు అనేవి వీరు పొందబోతూ ఉన్నారు, అలాగే వీరి జీవితంలో ఎలాంటి శుభవార్తలు వీరు వినబోతూ ఉన్నారు అనేటటువంటి విషయాలతో పాటుగా వీరి జీవితంలో అభ్యున్నతిని సాధించడానికి వీరు చేసుకోదలచిన దేవతారాధన మరియు పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో మనం ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వెళితే ఈ రాశి జాతకుల స్వభావం చూసినట్లయితే వీరు దూకుడు స్వభావాన్ని కలిగి ఉంటారు మరియు వీరికి మొండితనం కూడా ఎక్కువగానే ఉంటుంది. ఎదుటివారి మాటలను అస్సలు లెక్క చెయ్యరు. కేవలం వీరు తీసుకునే నిర్ణయాలనే పాటిస్తూ ఉంటారు. ఇక ఈ రాశి వారికి దైవభక్తి ఎక్కువగానే ఉంటుంది. దీని కారణంగా దైవానుగ్రహంతో వీరు జ్ఞానవంతులుగా మరియు సమర్థవంతంగా ఉంటారు. వీరు తలపెట్టిన కార్యాలను పూర్తి చేసేంత వరకు నిద్రపోని మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారికి ఆధ్యాత్మిక విషయాలపై ఆసక్తి అనేది కూడా ఎక్కువగానే ఉంటుంది. భగవంతుని పట్ల ఎంతో భక్తి భావాలను కలిగి ఉంటారు. అదేవిధంగా వీరు చేసే ప్రతి పనిలో కూడా వీరికి దైవబలం ఎక్కువగానే ఉంటుంది. అందువల్ల వీరు చేసే ప్రతి పనిలోనూ సక్సెస్ని పొందుతారు. అలాగే ఈ రాశి వారికి బంధుప్రీతి ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా కుటుంబ సభ్యుల మధ్య విపరీతమైన అనురాగాన్ని పెంచుకుంటారు. కొన్ని కొన్ని సందర్భాలలో ఇతరులకు సాయం చేయడం ద్వారా ఇబ్బందులను కొని తెచ్చుకుంటారు కూడా. ఇక అలాగే ఇతరులు కష్టాలలో ఉంటే చూడలేరు కాబట్టి ఎదుటి వారికి సహాయం చేసే ప్రయత్నము చేస్తూ ఉంటారు. స్వభావరీత్యా కటువుగా ఉన్నట్టు ఉంటారు, కానీ మృదువైన మనస్సు కలిగి ఉంటారు. ఇక ఈ యొక్క రాశి వారికి ఆ శివయ్య అనుగ్రహంతో జీవితంలో కొన్ని శుభవార్తలను వినబోతూ ఉన్నారు. వీరు చేసే పనిలో కూడా విజయం పొందబోతున్నారు. అదేవిధంగా కెరియర్ పరంగా మంచి అభివృద్ధిని సాధిస్తారు. ఇక ఈ రాశివారు వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా మరియు కుటుంబం, విద్య, ఆర్థిక పరంగా, అలాగే ఆరోగ్యం పరంగా ఎలాంటి ఫలితాలు పొందబోతూ ఉన్నారు అని చూసినట్లయితే ఈ రాశివారు వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా విశేషమైన అనుకూలమైన శుభ ఫలితాలు పొందుకోబోతూ ఉన్నారు. ఈ రాశి వారికి వృత్తి, ఉద్యోగ పరంగా మంచి అభివృద్ధి కనిపిస్తోంది.
చేతి వృత్తుల వారికి మంచి ఊరట అనేది కనబడుతోంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. కుల వృత్తుల వారికి, చేతి వృత్తుల వారికి ఆదాయపరంగా అనుకూలమైన పరిస్థితులు, అవకాశాలు రాబోతున్నాయి. ఇక ఈ రాశి వారికి ఉద్యోగపరంగా చూసుకున్నట్లయితే ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తూ ఉన్నారో వారికి ప్రమోషన్లు మరియు బదిలీలు పొందుకోబోతున్నారు. కాకపోతే ఉద్యోగాలు చేసేవారికి ప్రయాణాలు తప్పవు. అలాగే పై అధికారుల నుంచి పని భారం అనేది పెరుగుతుంది. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి గ్రహస్థితిని అనుసరించి ఉద్యోగాలు చేస్తూ ఉన్న వారికి ఊరట లభిస్తుంది. అలాగే సహ ఉద్యోగుల నుంచి, పై అధికారుల నుంచి సహాయం, సహకారం లభిస్తుంది. అలాగే పనులు చేసే కార్యాలయంలో మంచి గుర్తింపు కూడా పొందుతారు. ఈ మాసం చివరిలో ఉద్యోగంలో ఆర్థికంగా పెరుగుదల ఉంటుంది. ఇక ఈ రాశి వారికి వ్యాపారులకు వ్యాపారంలో ఊహించని లాభాలు రాబోతూ ఉన్నాయి. అదేవిధంగా ఈ సమయంలో కొత్తగా పెట్టుబడులు పెట్టేవారికి మరియు కొత్తగా వ్యాపారాన్ని మొదలు పెట్టేవారికి ఎంతగానో అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా భాగస్వామ్య వ్యాపారాలు ఈ సమయంలో బాగా కలిసి వస్తాయి. వ్యాపారపరంగా చూసినట్లయితే ఈ రాశి వారికి పట్టిందల్లా బంగారమే అవుతుంది. మరీ ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేస్తూ ఉన్న రియల్ ఎస్టేట్ వ్యాపారులకు ఊహించని లాభాలు పొందబోతున్నారు. ఇక ఎవరైనా వ్యాపారులు బ్యాంకులో లోన్స్ కోసం దరఖాస్తు చేసుకున్నట్లయితే వారికి బ్యాంకు లోను మంజూరవుతుంది. అలాగే గతంలో ఈ రాశివారు వ్యాపారం కోసం చేసిన రుణాలను ఈ మాసంలో తీర్చివేసే అవకాశము ఉంది. కాకపోతే షేర్ మార్కెట్ విషయంలో మాత్రం అతిగా ఆలోచనలు చేయడం వల్ల నష్టపోయేటటువంటి అవకాశము ఉంటుంది. ఇక ఈ రాశి వారికి కుటుంబ పరంగా అనుకూల ఫలితాలే పొందబోతున్నారు. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఏర్పడుతుంది. కుటుంబ సభ్యుల నుంచి సహకారాన్ని పొందుతారు. అలాగే కుటుంబ పరంగా దైవ కార్యక్రమాలలో పాల్గొంటారు. ఇక వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉన్న వారికి కొంతకాలం వేచి ఉండక తప్పదు. ఎందుకని అంటే ఈ సమయంలో వివాహ ప్రయత్నాలు అంతగా ఫలించకపోవచ్చు. ఇక ఈ రాశివారు ముఖ్యంగా ప్రయాణాలు చేసేటప్పుడు మాత్రం తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా మీరు స్వయంగా వాహనాలు డ్రైవ్ చేస్తూ ఉన్నప్పుడు సెల్ఫ్ డ్రైవింగ్ అనేది అస్సలు పనికిరాదు. కాబట్టి డ్రైవింగ్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ రాశి వారి విద్యార్థులకు కొన్ని మిశ్రమ ఫలితాలే పొందబోతూ ఉన్నారు. ప్రారంభంలో విద్యా జీవితంలో చిన్న చిన్న ఇబ్బందులు ఎదురైనప్పటికీ కూడా ఈ మాసం చివరిలో ఆశించిన శుభ ఫలితాలైతే అందుకోబోతున్నారు. ముఖ్యంగా పోటీ పరీక్షలు రాసే విద్యార్థులకు హార్డ్ వర్క్ చేయాల్సి ఉంటుంది. ఇక ఈ రాశికి చెందిన రాజకీయ నాయకులకు సంఘంలో మంచి పేరు ప్రఖ్యాతలు రానున్నాయి. మీరు చేసేటటువంటి సేవల ద్వారా రాజకీయ పరంగా మంచి గుర్తింపును పొందుకోబోతున్నారు.
క్రీడాకారులకు శ్రమ అధికంగా ఉన్నప్పటికీ సక్సెస్ బాట పడతారు. అదేవిధంగా ఈ రాశి కళాకారులు నూతన అవకాశాలు పొందబోతున్నారు. కాబట్టి వచ్చేటటువంటి అవకాశాలను సద్వినియోగం చేసుకోవడం ద్వారా ఉన్నత స్థాయికి చేరుకోగలుగుతారు అని చెప్పవచ్చు. ఇక ఈ రాశి వారికి కుటుంబ పరంగా అనుకూల ఫలితాలే పొందబోతున్నారు. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఏర్పడుతుంది. కుటుంబ సభ్యుల నుంచి సహకారాన్ని పొందుతారు. అలాగే కుటుంబ పరంగా దైవ కార్యక్రమాలలో పాల్గొంటారు. ఇక వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉన్న వారికి కొంతకాలం వేచి ఉండక తప్పదు. ఎందుకని అంటే ఈ సమయంలో వివాహ ప్రయత్నాలు అంతగా ఫలించకపోవచ్చు. అదేవిధంగా ఈ రాశి వారికి వారి వైవాహిక జీవితంలో చిన్న చిన్న సమస్యలు వచ్చే అవకాశము ఉంది. వీరు తమ జీవిత భాగస్వామితో అనవసరమైన వాదనలకు, గొడవలకు ఈ సమయంలో పోరాదు. అలాగే జీవిత భాగస్వామి ఆరోగ్యం విషయంలో కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక ఈ రాశి వారికి సంతానం విషయంలో శుభవార్తను వినబోతున్నారు. ముఖ్యంగా ఈ సమయంలో మీ సంతానం ద్వారా మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరగనున్నాయి. అయితే సంతానం విషయంలో వారి ఎడ్యుకేషన్ పరంగా కానీ వారి ఆరోగ్యం పరంగా కానీ ఈ సమయంలో కొంచెం డబ్బు ఖర్చు చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి సంతానం విషయంలో జాగ్రత్తలు తీసుకోవడం అవసరం. ఇక ఈ రాశివారు ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలు పొందబోతున్నారు. అదేవిధంగా కుటుంబ సభ్యుల ఆరోగ్యం విషయంలో కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. కాబట్టి ఆహార నియమాలు పాటించాలి, సరైన సమయంలో నిద్రపోవాలి, వ్యాయామం, ధ్యానం చేసుకోవాలి. ఇక ఈ రాశి వారికి ఆర్థికపరమైన విశేషమైన ఫలితాలు పొందబోతున్నారు. ఆదాయపరంగా లాభాలు గోచరిస్తున్నాయి. దీని కారణంగా వీరికి బాధలు, సమస్యలు తొలగిపోతాయి. నూతన గృహం, స్థలం, వాహనాలు, బంగారం లాంటివి కొనుగోలు చేసే అవకాశం ఉంది. ఫ్యూచర్ అవసరాల కోసం డబ్బులను పొదుపు చేయడానికి ప్రయత్నాలు చేస్తారు. ఇక ఈ రాశి వారికి కుటుంబ పరంగా అనుకూల ఫలితాలే పొందబోతున్నారు. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఏర్పడుతుంది. కుటుంబ సభ్యుల నుంచి సహకారాన్ని పొందుతారు. అలాగే కుటుంబ పరంగా దైవ కార్యక్రమాలలో పాల్గొంటారు. ఇక వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉన్న వారికి కొంతకాలం వేచి ఉండక తప్పదు. ఎందుకని అంటే ఈ సమయంలో వివాహ ప్రయత్నాలు అంతగా ఫలించకపోవచ్చు. ఇక ఈ రాశి వారికి చెందిన స్త్రీలు ఈ సమయంలో తమ కోపాన్ని, ఆవేశాన్ని తగ్గించుకోవాలి. ఎందుకంటే ఆవేశపూరితంగా తీసుకునే నిర్ణయాల వలన ఎక్కువగా నష్టపోయే అవకాశం ఉంటుంది. ఇక ఈ రాశి వారికి తమ జీవితంలో మంచి అభివృద్ధిని సాధించుకోవడానికి చేసుకోదలిచిన దేవత ఆరాధన చూసుకున్నట్లయితే మంగళవారం రోజున ఆంజనేయ స్వామి వారికి సింధూరం, తమలపాకును సమర్పించి హనుమాన్ చాలీసాను పారాయణ చేసుకోవాలి. అలాగే శనివారం రోజున వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని తులసి మాలను సమర్పించాలి. ఇక పరిహారాల విషయానికి వస్తే ప్రతిరోజు చీమలకు గోధుమ పిండిలో పంచదార కలిపి ఆహారంగా పెట్టండి. ఈ విధంగా చేయడం ద్వారా మీ యొక్క జీవితంలో ఆశించిన శుభ ఫలితాలు తప్పకుండా మీరు పొందుతారు.